Please like and subscribe. Manisha ఇంకా తన చేతికి కట్టుకున్న బ్యాండేజ్ చూసుకుంటూ మిత్రని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. దేవయాని వచ్చి ఆశ ఉండొచ్చు కానీ మరి అంత అత్యాశ ఉండొద్దని అంటుంది. మీకు అంత డౌట్ ఉంటే కిందకు వెళ్ళి నేను చెప్పింది చెప్పండి చాలు అని చెప్పి అంటుంది. ఇంకా సరేనని దేవయాని వెళ్తుంది. మిత్ర నా కోసం భోజనం తీసుకువస్తాడు, తనే తన చేతులతో నాకు భోజనం తినిపిస్తాడు, అదే చేయితో తాళి కూడా కడతాడు అని చెప్పి అనుకుంటుంది. మరోవైపు అందరూ ఇంకా భోజనం చేస్తుంటే జానుని కూడా భోజనం చేయమంటుంది అరవింద్. సంయుక్త గారికి దెబ్బ తగిలింది కదా, తను తిన్నాక నేను తింటానని చెప్పగానే మీ చేతికి దెబ్బ ఎలా తగిలిందని చెప్పి మిత్ర అడుగుతాడు. ఏదో ఒకటి చెప్తారు. ఇంకా ఇంతలో దేవయాని వచ్చి మనీషాకు తగిలిన గాయంతో పోలిస్తే సంయుక్తకి గాయం పెద్దదేం కాదు కదా అని అంటుంది దేవయాని. ఇంకా మిత్ర మనీషా ఎక్కడ పిన్ని అని అంటే ఇంకా దేవయాని నిన్ను కాపాడబోయి తన చేతికి గాయం అయింది కదా, పైన నొప్పితో బాధపడుతుంది, చేతికి కట్టుతో అన్నం తినలేదు కదా, అందరూ తిన్నాక నేనే భోజనం తీసుకువెళ్ళి తినిపిస్తాను అని చెప్పి దేవయాని అంటే ఇంకా జయదేవ్ మిత్ర ఏం ఆలోచిస్తున్నావు అని అంటే మిత్ర నా కోసం గాయపడిన మనీష తినకుండా నేను తినడం కరెక్ట్ కాదు డాడ్ అని చెప్పి అంటాడు. ఇంకా అరవింద ఎక్కడికి మిత్ర భోజనం ముందు నుంచి లేవకూడదురా అని చెప్పి అంటే ఇంకా మిత్ర మనీషాకు భోజనం తీసుకువెళ్తున్నానమ్మా అని చెప్పి అంటాడు. ఇంకా మిత్ర భోజనం తీసుకొని పైకి వెళ్తాడు. ఇంకా లక్ష్మి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా జాను వచ్చి లక్ష్మిని ఓదారుస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు మనీషాకి భోజనం తీసుకెళ్ళిన మిత్ర దగ్గర అమాయకంగా నటిస్తూ ఉంటుంది మనీష. మిత్ర భోజనం ప్లేట్ ఇవ్వగానే తినబోయి ప్లేట్ కింద పడేలాగా చేస్తుంది మనీష. ఇంకా మిత్ర ప్లేట్ తీసుకొని నేను తినిపిస్తానని చెప్పి ఇంకా మిత్ర తినిపిస్తూ ఉంటాడు. ఇంకా పైనుంచి చూస్తున్న లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇంకా భోజనం అయిపోయాక ఇంకా Manisha thank you so much అని చెప్తే ఇంకా మిత్ర కేర్ఫుల్ మనీష, నీ చేతికి గాయం అయ్యింది అని చెప్పి అంటాడు. ఇంకా మనీష నా మీద నువ్వు చూపించిన ప్రేమ చూసి నా నొప్పంతా మర్చిపోయాను మిత్ర అని అంటే ఇంకా మిత్ర టేక్ కేర్ అని చెప్పి వెళ్తాడు. ఇంకా మనీష ఇప్పుడు చెప్తాను దీని సంగతి అని మనసులో అనుకొని ఇంకా పైన ఉన్న లక్ష్మి దగ్గరకు వెళ్తుంది. ఎలా ఉంది మనీష మిత్రల ప్రేమాయణం, miss Samyukta alias Missus Lakshmi అని చెప్పి అంటుంది. ఇంకా సంయుక్త ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి అంటే మనీష అంత యాక్టింగ్ వద్దు, నువ్వు లక్ష్మి అని నాకు తెలుసు, నీకు తెలియని విషయం ఏంటంటే మిత్ర నాకు బాగా దగ్గరయ్యాడు, నా చేతికి ఈ కట్టు కట్టింది తనే, నా మెడలో తాళి కట్టబోయేది తనే అని చెప్పి మనీష అంటే ఇంకా లక్ష్మి ఆ పెళ్ళి జరగదు మనీష అని అంటుంది. ఇంకా మనీష ఏం నువ్వే లక్ష్మి అని నిజం చెప్పి అడ్డుపడతావా అని అంటే ఇంకా అప్పుడు లక్ష్మి లక్ష్మి సీత లాంటిది అయితే మిత్ర రాముడు లాంటివాడు, వాళ్ళ మధ్య మరో మనిషికి స్థానం లేదని చెప్పి అంటే ఇంకా మనీష ఎందుకు ఈ ముసుగులో గుద్దులాట, నువ్వే లక్ష్మి అని ఒప్పుకోవచ్చు కదా అని చెప్పి అంటుంది. ఇంకా లక్ష్మి మనీషాని తిట్టి వెళ్ళిపోతుంది. ఇంకా జున్ను కృష్ణుడి వేషం వేసుకొని ఉంటాడు. ఇంకా అర్జున్ చాలా బాగా ఉన్నావని చెప్పి అంటూ ఉంటాడు. నేను ఎలా ఉన్నా అమ్మలేదని చెప్పి బాధపడుతూ ఉంటాడు జున్ను. ఇంతలో ఇంకా లక్ష్మి వస్తుంది. ఇంకా జున్ను హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా లక్ష్మిని హగ్ చేసుకొని బాధపడుతూ ఉంటాడు. ఇంకా మిత్ర మిత్రకు జరిగిన ఇన్సిడెంట్స్ గురించి చెప్తాడు. ఇంకా అంకుల్ని కాపాడబోయి సంయుక్త ఆంటీ చేతికి దెబ్బ తగిలిందని అంటాడు. లక్ష్మి తన చేతిని దాచుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా జున్ను లక్ష్మి చేతికున్న కట్టు చూసి షాక్ అవుతాడు. నిన్న శ్యామ ఆంటీ చేతికి కూడా సేమ్ కట్టు చూశాను, అంటే నువ్వు శ్యామ ఆంటీవా అని చెప్పి ఇంకా అడుగుతాడు. ఇంకా మాట విని లక్ష్మి, అర్జున్ వాళ్ళు షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.